For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Hi అండి.
హాయ్ అండి.
ఆ, తమ్ముడు, రీసెంట్గా harsha sai గురించి సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారింది, కేసు నమోదైనట్టయితే తెలుస్తుంది. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
దీని గురించి అక్క బెటర్గా నేను అనుకున్నది ఏంటంటే అక్క, ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు harsha sai లైఫ్లో ఉన్నాడు అక్క. ఎందుకంటే harsha sai చాలా మందికి హెల్ప్ చేస్తున్నాడు. బయట ఎక్కడ చూసినా ఇప్పుడు మా ఇప్పుడు కేరళ కానీ ఆంధ్ర కానీ విశాఖపట్నం కానీ ఎక్కడ చూసినా harsha sai అంటే చాలా మందికి ఇంత పిల్లల నుంచి ఇంత పిల్లల దాకా చాలా మందికి తెలుసు. ఎందుకంటే చాలా మందికి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, చాలా మందికి పేదవాళ్ళకి, చాలా మందికి ఇప్పుడు పొలాలు వేస్తుంటారు రైతులకి, వాళ్ళందరికీ చాలా మందికి హెల్ప్ చేసేది harsha sai. ఎక్కడి నుంచి డబ్బులు తెస్తున్నాడో మనకు సంబంధం లేదు, బయట బెట్టింగ్ నుంచి తెస్తున్నాడో బయట ఎక్కడి నుంచి తెస్తున్నాడో మనకు సంబంధం లేదు అక్క. ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే అలా కేసు పెట్టడం చాలా తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఇన్ని రోజులు కొన్ని రోజులు మాట్లాడుకొని ఉంటారు కదా, కొన్ని రోజులు తిరిగి ఉంటారు, కొన్ని రోజులు ఎంజాయ్ చేసి ఉంటారు వాళ్ళిద్దరు కలిసి. ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నప్పుడు లైఫ్లో ఏదో అడుగు ఉంటుంది, ఈయన ఉంటాడు, అందుకే కేసు పెట్టిందని నేను అనుకుంటున్నా అక్క.
harsha sai తన దగ్గర నుంచి టూ క్రోర్స్ తీసుకున్నారని ఒక అపోహ అయితే ఉంది. అండ్ అలాగే ఏంటంటే తను మెగా బ్యానర్ రేంజ్లో ఒక మూవీ కూడా తీశారంట, తీశారు. సో ఈ మూవీ వల్ల వాళ్ళిద్దరి మధ్యన డిస్టర్బెన్స్ కూడా అవుతుందని ఒక అపోహ అయితే ఉంది. దీనికోసం మీరు ఏం చెప్తారు తమ్ముడు?
దాని గురించా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఆ అమ్మాయి మూవీ బట్టి దాన్ని బట్టి దానివల్ల ఇష్యూ అవుతుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు దానివల్ల దీనికి దీనికి దానికి దీనికి దీనికి లింక్ ఏందక్క? ఇప్పుడు ఏమంటే ఇప్పుడు అమ్మ బయట తిరిగింది, బయట కలిసి ఉన్నాడు, ఏమైనా ఆడిషన్స్కి వెళ్ళి ఉంటారు, లేకపోతే ఏమన్నా ఏడోసారి మీట్ అయ్యి ఉంటారు కదా. ఎక్కడోసారి మీట్ అయ్యి మీట్ అయిన తర్వాత ఏదో ఒక చిన్న గొడవ అయి ఉంటుంది, దానివల్ల నేను ఇయ్యను నేను ఇచ్చేస్తా అని చెప్పేసి ఆడేదో గొడవ అయి ఉంటుంది, దానివల్ల ఆమె కేసు పెట్టిందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఆమెకి harsha sai దగ్గర డబ్బులు లేక తీసుకున్నాడా, డబ్బులు ఉండి తీసుకున్నాడా ఆమె దగ్గర? ఇప్పుడు ఏం దగ్గర డబ్బు ఉంది, డబ్బులు రెండు లక్షలు రెండు కోట్లు ఎంత తీసుకున్నాడు, టూ కోర్స్ తీసుకున్నా అంటున్నాడు. దీని దగ్గర అందరికీ డబ్బు అంతా పంచిపెడితే harsha సాయే, ఈడు ఆయన దగ్గర ఎందుకు తీసుకుంటాడు?
అంటే మీరు అనేది ఏంటంటే ఆ, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం harsha సాయికి ఫేమ్ వస్తుంది కాబట్టి అది చూడలేక ఇలాంటిది ఏమైనా జరుగుంటుందా?
అంటే ఫేమ్ వస్తుంది అక్క. ఇప్పుడు నేను చెప్పాను harsha sai పై ఇప్పుడు రామ్ చరణ్ సార్కి ఎంత అయిపోయిందో harsha sai కూడా అంత అయిపోయింది. బయట ఎక్కడ చూసినా ఏపీలో కానీ తెలంగాణలో కానీ అంత అయిపోయింది. ఇప్పుడు ఆ ఐఫోన్ని దింపేద్దాం తొక్కేద్దాం అని చెప్పేసి ఆమె ప్లాన్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. harsha sai ఆ తప్పు చేయలేదక్క. ఆ అమ్మాయిని ఎందుకు చేస్తాడు? బయట దొరకకుండా ఉంటారా, లేదా బయట బొచ్చడు మంది ఇండస్ట్రీలో ఉన్నారు, ఆమె దొరకకుండా ఉంటారా? ఇప్పుడు ఆమె కావాలా ఇండస్ట్రీ ఇప్పుడు అలా చేయడానికి?
ఆ, కొంతమంది అంటున్నారు కదా, కొందరు కొన్ని రోజులు రిలేషన్ ఉండి ఉంటారు కానీ తినే ఫోర్స్ చేస్తుంది అని అంటున్నారు. కానీ తిన కూడా ఆ, ఎలాంటి లవ్ ట్రాక్ లేకుండానే జర్నీ జరుగుతుంది అనుకుంటున్నారా?
లవ్ ట్రాక్ లేకుంటే ఇప్పుడు harsha sai పరిచయం కాకముందు ఏమో లవ్ ట్రాక్ ఉండి ఉంటుంది కదా.
అప్పుడు అలా చేయొచ్చు కదా. ఇప్పుడు harsha sai మీద ఎందుకు చేస్తుంది అంటే వీడి దగ్గర డబ్బు ఉంది, పోలీస్ కేసు పెడితే నాకు ఎంతో కొంత డబ్బు వస్తుంది అని చెప్పేసి ఆమె ప్లానింగ్ చేస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నా అక్క. ఆ తప్పు అయితే చేయలేదని నేను అనుకుంటున్నాను.
మరి
తప్పు చేస్తుంటే ఒక సిక్స్, ఇప్పుడు harsha sai తప్పు చేసిండు అనుకో, జైలుకి తీసుకెళ్ళమని చెప్పండి. అదే అమ్మాయి తప్పు చేసింది అనుకో, అమ్మాయిని కూడా తీసుకెళ్ళమని చెప్పండి, అంతే కదా.
తను వాళ్ళ harsha sai వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో తన పైన కూడా కేసు పెట్టారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరేం చెప్తారు తమ్ముడు?
ఇప్పుడు harsha sai వాళ్ళ డాడీ కూడా తప్పు చేసిందని కేసు పెట్టినాను అంటున్నారు. వాళ్ళ డాడీ ఏం తప్పు చేసింది నాకు అర్థం కావట్లే. ఇప్పుడు చేసింది తప్పు, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ డాడీ తప్పు చేసిందని ఏం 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 తప్పు చేసిందని నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ డాడీ తప్పు ఇప్పుడు బయటికి పోయిన అన్నారు అక్క. ఇప్పుడు harsha sai వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ వదిలేసి బయటికి వెళ్ళినని చెప్పేశారు. వాళ్ళు ఏదో ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళి ఉంటాడు, దానికి తప్పు చేసి బయటికి పోయిందని చెప్పేసి బయట రుమార్స్ వస్తున్నాయి. ఎందుకు బయటికి వెళ్తాడు, ఆయన ఏదో పని మీద వెళ్ళిండు, దీన్ని తప్పు చేశారు బయటికి వెళ్ళిండు అని చెప్పేసి అనుకో. యాక్షన్
తమ్ముడు, harsha saiకి టెన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నాయి కదా, ఉన్నారు కదా, దీనివల్ల వాళ్ళకి ఏమన్నా ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుందా? ఫాలోవర్స్ అయినా తగ్గుతారా?
ఎఫెక్ట్ ఉంటే ఫాలోవర్స్ తగ్గరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అభిమానం ఉంటే ఎంత దాకా వెళ్తుంది అన్న. ఇప్పుడు నేను అభిమానం, నా ప్రభాస్ డైరెక్ట్ ఫ్యాన్, నేను ప్రభాస్. ఇప్పుడు నేను ఫాలో ఇన్స్టాలో నేను ఫాలో నన్ను ఎవరైనా తీసినాక నేను నాకు ఎక్కడ ఉంటుంది, ఇక్కడే ఉంటుంది, నాకు ఎంత నాకు కావాలనుకో. ఇప్పుడు harsha sai అన్నాడు, harsha sai కూడా నేను ఫ్యానే. ఎందుకంటే అట్లా బొచ్చడు మంది ఉంటారు అభిమానులు. ఒక్కసారి అభిమానం అయితే వదిలిపెట్టరు ఎవరు. కానీ వెళ్ళారు, ఆ కే ఫేక్ కేసు అది, ఆ కేసు కొట్టేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కేసు ఒకవేళ రియల్ అయితే జైలు తీసుకెళ్ళమనండి, తీసుకెళ్ళి వాళ్ళు ఎట్లా శిక్ష చేయాలో అట్లా చేయమని చెప్పేసి అనుకుంటున్నాను.
Thank you తమ్ముడు. Hi ma'am.
Hi, మన మన ఛానలే Maax TV Telugu like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లేదా మర్యాద ఉండదు. ఓకేనా? Thank you.